హలో వ్యూవర్స్, ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ spiritual master and life coach Sridhar గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి.
సార్, అందరం కూడా మనం టెంపుల్స్కి వెళ్తూనే ఉంటాం. సో కామన్గా మనం ఎస్పెషల్లీ గర్భగుడి అబ్జర్వ్ చేసినట్లయితే ఒక డోమ్ ఆకారంలో ఉంటూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఆకారంలో టెంపుల్ ఉండడానికి సైన్స్ ఏదన్నా దాగి ఉందా? అలాగే చాలా వరకు మంచి పాజిటివ్ ఎనర్జీ, అక్కడ ఉన్న ఎనర్జీస్ మనకు ట్రాన్స్ఫర్ అవుతాయి. వెళ్ళగానే మనం అది ఫీల్ అవుతాం. ఎస్పెషల్లీ టెంపుల్కి వెళ్ళగానే ఏదన్నా కొన్ని యాక్టివిటీస్ చేయడం ద్వారా ఆ పాజిటివ్ ఎనర్జీ కావచ్చు, అక్కడ ఉన్న శక్తి ఏదన్నా మనకు ట్రాన్స్ఫర్ అవడానికి ఆస్కారం ఉంటుందంటారా?
సో టెంపుల్స్, ఇప్పుడు ఈ టెంపుల్స్ అనేది తీసుకుంటే గనక మనకి టెంపుల్స్ అనేవి ఎలాంటివి అంటే ఒక ట్రాన్స్ఫార్మర్ లాంటివి. అంటే ఒక చోటు నుంచి ఎనర్జీ తీసుకుంటాయి, ఇంకో చోటుకి వాటిని సరఫరా చేస్తూ ఉంటాయి. సో ఏంటి అంటే step up, step down. Temple is nothing but a transformer. అక్కడికి ఒక వీక్ అయిన వ్యక్తి వెళ్ళాడంటే వాడి ఎనర్జీని గుంజుకోగలడు. ఒక మంచి బలమైన వ్యక్తి వెళ్ళాడంటే వాడు ఇంకా ఎక్కువ ఎనర్జీని గుంజుకోగలడు.
అవును.
సో టెంపుల్స్, ఈ టెంపుల్స్ అనేవి ఏంటంటే ప్రాణశక్తికి నిలయాలు. ఏంటంటే temple is nothing but like a transformer. అంటే ఒక చోటు నుంచి ఎనర్జీని తీసుకుంటుంది, ఇంకో చోటుకి ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. సో టెంపుల్స్లో ఈ డోమ్ ఆకారంలోనే ఎందుకు టెంపుల్స్ కట్టబడ్డాయి? మనం గిన క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మన సనాతన సాంప్రదాయంలో ప్రతి టెంపుల్ కూడా ఆగమ శాస్త్రాలకు అనుగుణంగానే కట్టబడి ఉంటుంది. కొన్ని కొన్ని పురాతనమైన దేవాలయాలు చూస్తే కనుక అదేదో పెద్ద మహల్లాగా, కోటల్లాగా పెద్ద పెద్దగా కనపడతా ఉంటాయి.
అవును.
అక్కడ ఏదన్నా మనం మాట్లాడితే కూడా పెద్ద రీసౌండ్లు వినపడతా ఉంటాయి. ఎందుకు మన పూర్వీకులు ఆ విధంగానే దాన్ని నిర్మించారు? అంటే ఇప్పుడంటే టెక్నాలజీ ఉంది, అంత పెద్ద పెద్దగా కావాలనుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు.
అవును.
మరి ఆ కాలంలో ఎందుకు కానీ ప్రజలు అంత కష్టపడి అంతంత పెద్ద పెద్ద నిర్మాణాలు చేశాడు? 6 అంగుళాలు ఉండే మనిషికి అంత పెద్ద పెద్ద నిర్మాణాలు టెక్నాలజీ లేని సమయంలో ఎందుకు అంత సాహసాలు? సో దాని వెనకాల సైన్స్ ఏముందో మనం గమనిద్దాం. ఇప్పుడు టెంపుల్లో రీసౌండ్ వస్తుందని చెప్పారు. ఈ యొక్క సృష్టికి మూలం అనేది సౌండ్.
అవును.
సో సౌండ్ అనేది ప్రతిదానికి మూలం. ఈ యొక్క ఎంటైర్ యూనివర్స్ కూడా, సమస్త విశ్వం కూడా ఈ సౌండ్ నుంచే ఉద్భవించింది అని చెప్తాం. సో దీంట్లో కూడా ఏంటంటే ఈ యొక్క సృష్టి ఆరంభంలో భై అనే సౌండ్, అంటే ప్రణవ బీజంతో తర్వాత భై అనే సౌండ్, అంటే బిగ్ బ్యాంగ్ అంటుంటాం కదా మనం, ఆ బిగ్ బ్యాంగ్ అనేటప్పుడు వచ్చినప్పుడు భై అనే సౌండ్ వచ్చింది.
అవును.
సో భై అనే సౌండ్ ఏంటంటే it is nothing but a Bhairava, the concept of Bhairava.
Okay.
So ఈ టెంపుల్స్లో మనం వెళ్ళి అక్కడ ఏ విధంగా చేస్తే అక్కడ ఉన్న ఎనర్జీ మనకి ఎన్హాన్స్ అవుతుందో చూద్దాం.
ఎస్.
టెంపుల్లో అనేది మనం ఏది మాట్లాడినా కానీ పురాతనమైన టెంపుల్లో రీసౌండ్ వస్తుంది.
అవును.
అక్కడికి వెళ్ళి ఒక వ్యక్తి ఒక ఓంకారం చేయడం వల్ల ఓంకారం చేస్తాడు.
అవును.
ఆ ఓంకారం అనేది నాదము ఆ డోమ్ షేప్ ఆ యొక్క టెంపుల్ స్ట్రక్చర్కి అది రీవైబ్రేట్ అవుతుంది.
అక్కడున్న వాల్స్లలో ప్రతీదీ రివైబ్రేట్ అయ్యి మల్టిపుల్ ఎఫెక్ట్ అవుతుందన్నమాట. అట్లా మల్టిపుల్ ఎఫెక్ట్ అయ్యి అది ఇప్పుడు టెంపుల్ గోపురం ఉంది. ఈ టెంపుల్ గోపురము చూస్తే కనుక పైకి ఒక యారో మార్క్ లాగా ఇట్లా కొత్తగా పెట్టుంటారు. ఎందుకు అంటే లోపల వచ్చినటువంటి ఆ వైబ్రేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా అది మనకి ఎన్విరాన్మెంట్లోకి విస్తీర్ణం అవుతుందన్నమాట. అంటే ఒక టెంపుల్లోకి వెళ్ళి ఒక వ్యక్తి ఆడ ఏ స్తోత్రాలు కానీ లేదంటే మంత్రజపాలు కానీ లేదంటే ఏం చేసినా అంటే బయటికి ఉచ్చారణ చేస్తే అది అనేది బయటికి విస్తీర్ణం అవుతుంది, ఆ టెంపుల్ చుట్టూ ఉంటుంది. అందుకే మనం గమనిస్తే గనక టెంపుల్ చుట్టూ కానీ లేదా ఆ సరౌండింగ్స్లోకి మనం ఒక టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నామంటే మనకి తెలియకుండానే ఒక పీస్ని
ఎస్.
ఫీల్ అవుతాం. ఒకలాంటి ఆనందం కలుగుతుంది, ఒకలాంటి స్ట్రెస్ రిలీఫ్గా అలా కూడా కలుగుతూ ఉంటుంది. టెంపుల్ వాతావరణం ఎక్కడ చూసినా కానీ చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంటుంది. పురాతనమైన టెంపుల్స్ అయితే ఇంకా ఎక్కువ ప్రశాంతంగా కామ్గా ఉంటాయి. అంటే చిన్న మాటలు మాట్లాడినా కూడా బాగా వినపడేంత ఇదిగా ఉంటాయి టెంపుల్స్. అటువంటి టెంపుల్స్లో ఒక వ్యక్తి కనుక అక్కడ మీద ఓంకార సాధన చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు ఓంకారం అనేది మనలో నుంచి జనరేట్ అవుతుంది. అది ఆ టెంపుల్లో ఆ స్ట్రక్చర్ని, ఆ జామెట్రికల్ స్ట్రక్చర్కి ఆ సౌండ్ అనేది రీవైబ్రేట్ అయ్యి మల్టిపుల్ అయ్యి తిరిగి మళ్ళీ ఆ వ్యక్తి వైపు వస్తుందన్నమాట సౌండ్ అనేది. ఈ వ్యక్తి వైపు వచ్చినప్పుడు ఏమవుతుందంటే తనకి తన ఎనర్జీ తక్కువ, తనకి హై ఎనర్జీ కావాలి. ఇప్పుడు హై ఎనర్జీ కావాలంటే ఇతని కెపాసిటీ పెరగాలి. ఆ కెపాసిటీ ఎలా పెరుగుతుంది? వైబ్రేషన్ మనలో పెరిగితే పెరుగుతుంది, ఆ శక్తి మనలో పెరిగితే పెరుగుతుంది. ఇప్పుడు ఆ ఓంకారం వీడు జపం చేస్తాడు, ఆ ఎనర్జీ మళ్ళీ తిరిగి రివర్స్ వచ్చినప్పుడు ఇక్కడ మల్టిపుల్ ఎఫెక్ట్ అయ్యి మనకి ఎక్కువ ఎనర్జీని తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అందుకు టెంపుల్స్లో మనం ఏం చేసినా కానీ, ఎలాంటి సాధన చేసినా కానీ, లేదు ఏమి రాదు, మీకు ఏమీ తెలీదు, మీకు స్తోత్రాలు తెలియవు, ఏవి తెలియవు, వేదాలు తెలియవు, ఏమి తెలియవు, ఏ జ్ఞానం లేదు, మీరు టెంపుల్లో ఓంకారం గిన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఈ యొక్క మల్టిపుల్ ఎఫెక్ట్ని పొందడం వల్ల వాళ్ళ యొక్క జీవితం అనేది బాగుపడడానికి చాలా రకాలైనటువంటి సొల్యూషన్స్ వస్తాయన్నమాట. సో ఒక టెంపుల్ స్ట్రక్చర్ అనేది దీని వెనకాల చాలా రహస్యం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటూ ఉంటే చాలా మంచిది.
చాలా మంచి విశ్లేషణ అందించారు ఆలయాల గురించి. Thank you so much.